నమస్కారం, నేను మీ రవీంద్ర తీర్థాల, అప్సా రై Apsa eighty రైతన్న నేస్తం యూట్యూబ్ ఛానల్ మనదేనండి. గత కొంతకాలంగా మనము చాలామంది రైతుల్లో అవేర్నెస్ తీసుకురావడము, అప్సా వల్ల కొంతమంది రైతులు నష్టపోతడం జరుగుతుంది. అది ఎందువల్ల అనే విషయం మీద రైతుల అభిప్రాయాల మేరకు మనం ఈ వీడియో చేయడం జరుగుతుందండి. ఒకసారి చూడండి. మనము రైతులు అప్సా వల్ల నష్టపోకుండా చాలామందికి అవేర్నెస్ కల్పించడం జరిగింది. ఇంకా కొంతమందిలో అవేర్నెస్ కల్పించాల్సిన అవసరం ఉందని చెప్పి రైతులు చెప్పడం జరిగింది. మేము కూడా అందుకొరకనే మా వంతు ప్రయత్నంగా చేస్తున్నాము. చూడండి, ఇక్కడ మనకు Apsa eighty అనేది ఆమ్వే వారి ప్రొడక్ట్. అప్సా ఎయిటీని తయారు చేసేవాళ్ళు ఆమ్వే వాళ్ళు. ఈ ఆమ్వే వాళ్ళు రైతులకు ఫ్రీగా డోర్ డెలివరీ చేస్తారు. చూడండి, ఇక్కడ స్టిక్కర్, ఇక్కడ మీకు కొరియర్లో వచ్చేసినట్లయితే రవీంద్ర తీర్థాల డిటిడిసి కొరియర్ ద్వారా చూడొచ్చు. తర్వాత రైతులు మా యూట్యూబ్ ఛానల్ చూడడం ద్వారా అప్సా ఎక్కడ దొరుకుతుందో తెలియదు, ఏ విధంగా వాడుకోవాలో, ఏ విధంగా తెప్పించుకోవాలో తెలియదు, ఎవరిని నమ్మాలో తెలియదు. ఈ కారణాల వల్ల కొన్ని వేరు వేరు చోట్ల వేరు వేరు ప్లాట్ఫామ్లో తీసుకొని నష్టపోవడం జరుగుతుంది. అసలు ఏం జరుగుతుంది, రైతులకు అసలు తెలియజేయాల్సిన అవసరం ఏముంది, దీనిలో అవేర్నెస్ కల్పించాల్సిన బాధ్యతగా మేము ముందుకొచ్చాము. ఈ నష్టపోయిన రైతుల వివరాలు కూడా చాలా మంది వివరాలు ఉన్నాయి. కాకపోతే రైతులను వ్యక్తిగతంగా ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక వాళ్ళను మేము ఎవరికైనా రైతుల బయట మీకు పరిచయం చేయట్లేదు. అందుకొరకే మేమే స్వతహాగా అసలు ఏం జరుగుతుంది మార్కెట్లో అనే విషయం తెలియజేయడం కొరకు మీకు ఈ వీడియో చేయడం జరుగుతుంది. పూర్తి స్థాయిలో వీడియో వినండి. చూశారు కదా, ఆమ్వే స్టిక్కర్ నలువైపులా ఎక్కడా కూడా ఇబ్బంది అవ్వకుండా ఉండడం కొరకు ఉంటుంది. మీరు కనుక ఇంతకుముందు Apsa eighty వాడుతున్నట్టయితే మీకు వచ్చిన ప్యాక్, మీకు కొరియర్ ద్వారా వచ్చినటువంటి ప్యాక్ ఈ విధంగా లేదో ఒకసారి సరి చూసుకోండి. ఇక్కడ చూస్తే ఎవరైతే ఆర్డర్ చేస్తారో ఆమ్వే కంపెనీ స్టిక్కర్ ఆమ్వే, మీకు వచ్చే అప్సా ఎయిటీలో ఆమ్వే అనే లేబుల్ ఉందా లేదా, ఈ ఆమ్వే నుండి బిల్లు వస్తుందా లేదా కూడా జాగ్రత్తగా గమనించండి. ఇక ముందు చూడండి, మేము రైతుల కొరకు కొన్ని ఆర్డర్ చేయడం జరిగింది. ఆమ్వే Apsa eighty మనం కంపెనీ నుండి మేము కొంతమంది రైతుల దగ్గర వీడియో తీసుకున్నాము. కానీ వాళ్ళు మనోభావాలు దెబ్బతిన్నట్టుగా కొంత ఇబ్బంది పడ్డారు. సొసైటీలో, ఊర్లో వాళ్ళు నకిలీ వాడుకున్నారు, కల్తీ వాడుకున్నారు, నష్టపోయారు. పంట డ్యామేజ్ జరిగిన టైంలో వాళ్ళు కొంత ఇబ్బంది పడ్డట్టుగా గమనించడం జరిగింది. అందుకొరకే మేమే మళ్ళీ పర్టికులర్ డిస్ట్రిబ్యూటర్ అయ్యకుండా అమెజాన్లో ఒక ఆర్డర్ చేయడం జరిగింది Apsa eighty. చూడండి, ఇక్కడ అమెజాన్ ఇక్కడ ఆమ్వే, ఇక్కడ అమెజాన్ చూసారు కదా. ఆమ్వే కంపెనీ ఎప్పుడు కానీ అమెజాన్, ఫ్లిప్కార్ట్, మీషో ఇలాంటి థర్డ్ పార్టీ ఈ కామర్స్ సంస్థలకు ఇవ్వదండి, గుర్తుపెట్టుకోండి. కొంతమంది అనుకుంటున్నారు రైతులు మాకు ఫర్టిలైజర్ షాప్ అతని దగ్గర తెప్పిస్తాడులేండి, అతను దొరుకుతుంది. లేదండి, ఫర్టిలైజర్ షాప్లో దొరికే అవకాశమే లేదు, అలాంటి అవకాశం ఉండదు. ఒకవేళ మీరు దొరుకుతున్నట్టయితే ఒకసారి మళ్ళీ ఒకటి రెండు సార్లు పునరాలోచించుకోండి. ఇది కేవలం ఆమె డిస్ట్రిబ్యూటర్ల ద్వారా మాత్రమే దొరుకుతుంది. యూట్యూబ్లో చూసి ఆన్లైన్ అనగానే అమెజాన్, ఫ్లిప్కార్ట్, మీషో అందులో సెర్చ్ చేయడం, తర్వాత ఇబ్బంది పడడం, లేదండి ఇది వీళ్ళు చెప్పేదంత తప్పు, సరిగా దిగుబడి రాదు అంటూ మళ్ళీ కామెంట్ చేయడం, రైతు భయపడి ముందుకు రాకపోవడం, డబ్బులు నమ్మి పంపే సిచ్యువేషన్ లేదు, తను వాడుకునే సిచ్యువేషన్ కూడా లేదు. అమెజాన్, ఇందులో అమెజాన్ బిల్ వచ్చింది, మనకు ఆమ్వే బిల్ వచ్చింది. ఇంకొక విషయం పైపెచ్చు అంటే ఎక్కడైతే రైతులు అబ్జర్వ్ చేస్తున్నారో రిటర్న్ చేద్దామన్న సందర్భంలో not refundable option ఇస్తుండే అమెజాన్ వాళ్ళు. అమెజాన్ వాళ్ళ తప్పు కాదు, ఎందుకంటే రైతులకు అవేర్నెస్ వాళ్ళు కల్పించరు, వాళ్ళు కావాలని వారు రైతులే తెలిసి తెలియక వాడుకుంటున్నారు, నష్టపోతున్నారు. ఇక్కడ ఆమ్వే బిల్ రాలేదు చూడండి, ప్రోడక్ట్ వచ్చి ఆమ్వే వాళ్ళది. తర్వాత మీకు చూడడానికి సేమ్ కనబడ్డా కానీ ఒకసారి రిటర్న్లో చూసినట్టయితే చూడండి, స్కానర్ ఫుల్ ప్లెడ్జ్గా ఉంది. దీన్ని స్కాన్ చేసినట్టయితే ఎవరు పర్చేజ్ చేశారు అనే వివరాలు కూడా వస్తాయి, బార్ కోడ్ వస్తుంది. ఇక్కడ చూడండి, ఇది స్కాన్ కనబడకుండా రబ్ చేసి రావడం జరిగింది. ఇంకా కొన్ని చోట్ల చూసినట్టయితే మీకు బ్లాక్ ఈ వైట్ లేబుల్తో ఇది గుర్తుపట్టలేనంతగా ఉంది. దీన్ని చూడగానే రైతు కరెక్టే అనుకుంటారు. కానీ ఇంకొక చోట ఫ్లిప్కార్ట్లో వచ్చింది రైతులకు బ్లూ కలర్ డబ్బా, మూత వచ్చేసి బ్లూ కలర్లో, ఇక్కడ రైటింగ్ వచ్చేసి చూడండి బ్లాక్ కలర్లో వచ్చేసింది. అది పూర్తి స్థాయిలో అసలు రైతులకు అబ్జర్వ్ చేసాను, ఇది అబ్జర్వ్ చేయకుండా ఉంది. అది చూడగానే గుర్తుపట్టారు. వాళ్ళు రీఫండ్ పెడతామన్నారు, కొరియర్ వాళ్ళు వస్తామన్నారు, రావట్లేదు, నష్టపోయాడు. ఇది రైతులకు అవేర్నెస్ కల్పించి ఇప్పుడు మేము డమ్మీ ప్రోడక్ట్ తీసుకొని మరి మేము అమౌంట్ ఖర్చు పెట్టి అవేర్నెస్ కల్పిస్తున్నాము. మీరు ఇక్కడ చూసినట్టయితే ఇది ఆమ్వే డిస్ట్రిబ్యూటర్ల ద్వారా మాత్రమే లభ్యమని రాసి ఉంటుంది. మీకు ఇది కావాలనుకుంటే ఎక్కడ దొరుకుతుంది? ఒకవేళ మీరు ఎవరినైనా నమ్మి డబ్బులు పంపించే సిచ్యువేషన్ లేనట్టయితే మీకు ఆమ్వే క్రియేటర్స్ యాప్ అనేది ఉంటుంది. మీరు మాకు కాల్ చేసినట్టయితే మీకు ఆ యాప్ ఇస్తాము. అందులో ఒక యూజర్ ఐడి పాస్వర్డ్ పెట్టుకొని మీరు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. Company product through company. ఇలాంటి Amazon, Flipkart, Meesho, India cart లాంటి దానికి ఇవ్వదు. షాపింగ్ మాల్స్, ఫర్టిలైజర్ షాప్లో కూడా అనుమతి ఉండదు. ఇది ఒకటి రెండు సార్లు బాగా ఆలోచించుకుని వాడుకోవాల్సిన ప్రోడక్ట్. తర్వాత మీరు చూసినట్టయితే ఎంఆర్పితో చూసుకున్నట్టయితే మీరు అమెజాన్లో తక్కువ వచ్చింది అనుకుంటూ ఉండొచ్చు. అసలు ఇందులో ఏం జరుగుతుందనే విషయం అవేర్నెస్ తీసుకొచ్చుకోండి. ఇక్కడ మీకు పదమూడు వందల తొమ్మిది రూపాయల రేట్ ఉంది. బిల్ వచ్చేసి వన్ త్రిబుల్ టూకే వస్తుంది మీకు. రైతుగా ఉన్నందుకు వన్ త్రిబుల్ టూకే వస్తుంది. ఇది కూడా నేను ఆర్డర్ చేశాను. ఇది కల్తీ, నకిలీ, ఒరిజినల్ కాదనే విషయం మీకు స్పష్టంగా అవుతుంది. ఇది నాకు పదకొండు వందల తొంభై రెండు రూపాయలకు వచ్చింది. పదకొండు వందల తొంభై రెండు రూపాయలు గుర్తుపెట్టుకోండి. పదకొండు వందల తొంభై రెండు రూపాయలు పన్నెండు వందల ఇరవై రూపాయలు ఎంత అంటే ముప్పై రూపాయలు. ముప్పై రూపాయల కొరకు ఆరుగాలం శ్రమించిన పంట, అకాల వర్షాలు, నకిలీ విత్తనాలు, నకిలీ మందులు, పెరుగుతున్న ఖర్చులు, వీటిని అదుపు చేయడం కొరకు అప్సా వాడాలనుకొని ఒక ముప్పై రూపాయల ప్లేస్లో పంట నష్టం చేసుకోవడం కరెక్టేనా? అందుకొరకు పర్టికులర్గా ఈ వీడియోని చేసి రైతులకు అవేర్నెస్ కల్పించడానికి మా వంతుగా మేము కృషి చేస్తున్నాము. చివరిగా అంతిమంగా అవేర్నెస్ తీసుకోవాల్సింది రైతేనండి. మీరు ఏ డిస్ట్రిబ్యూటర్ అయితేనైతే ఎక్కడైతే చూసారో అతని నెంబర్ ఉంటుంది, అతను కాల్ చేస్తే మీకు పర్ఫెక్ట్ సజెషన్స్ ఇస్తాడు, అతని ద్వారా మీరు ప్రొడక్ట్ పొందొచ్చు. లేదు అనుకుంటే మాకు కాల్ చేయండి, మీ వివరాలకు మేము ఐడి రిజిస్ట్రేషన్ చేస్తాము. కంపెనీలో ఫ్రీగా ఉంటుంది రిజిస్ట్రేషన్, మీరే సైట్లో ఒక చార్ట్ పెట్టేసుకోండి, లేదా మా ద్వారా మీకు చూడండి. రైతన్నుల కోసం మేము ఇంకా కొన్ని అప్సా ఆర్డర్లు చేయడం జరిగింది. ఇవన్నీ కంపెనీ అండి. కంపెనీ మీద చూసినట్టయితే మీకు ప్రతి ఒక్క చోట బార్ కోడ్ కానీ స్కానర్ కానీ ఇవన్నీ పూర్తి స్థాయిలో ఉన్నాయి. అమెజాన్లో వచ్చిన చోట రబ్ చేసి ఉంది, స్క్రాచ్. చెప్పండి, స్క్రాచ్ చేసేయాల్సిన అవసరం ఏముంటుంది? కంపెనీ నుండి కానీ నేరుగా ప్రోడక్ట్ వస్తే మీరు త్రూ కంపెనీ రిజిస్ట్రేషన్ చేసుకున్నట్టయితే thirty days Amway company product తీసుకున్నట్టయితే ఇలా బిల్ రిసిప్ట్ వచ్చిన తర్వాత థర్టీ డేస్ లోపల థర్టీ పర్సెంట్ వాడుకొని ఇన్ టైంలో మీరు కనుక సఫిషియెంట్గా సాటిస్ఫై అవ్వనట్టయితే కంపెనీకి రిటర్న్ చేసుకొని మీ అమౌంట్ మీరు తీసేసుకోవచ్చు. అలా ఉంటుంది. అదే అమెజాన్లో మీరు సీలే తీయలేదు, not refundable option చూపిస్తుంది. కాదంటే ఒకసారి చూడండి, మీరు ఎవరైనా అమెజాన్ ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేసుకునే వాళ్ళు not refundable ఉంటుంది. అందులో సోల్డ్ బై అనే చోట ఎక్కడ కూడా అమె ఆమ్వే అని ఉండదు. గుర్తుపట్టండి, అబ్జర్వ్ చేయండి. ఎవరండి ఆమ్వే ప్రోడక్ట్ వేరే వాళ్ళు అమ్మడానికి ఎక్కడదండి? నేను ఒక స్క్రీన్ మీద చూపిస్తాను చూడండి, సైట్లో ఏం రాసి ఉంటుంది అనేది. అమెజాన్ కనబడుతున్నాయి కదండి. ఆమ్వే నుండి బిల్ వచ్చింది, ఇది ఆమ్వే నుండి బిల్ వచ్చింది. కంపెనీ రెస్పాన్స్ వహిస్తుంది. దీనికి రెస్పాన్స్ ఎవరండి? సరైన దిగుబడి రాలేదు, రావట్లేదు, మేము అన్ని బాగానే వాడుకుంటున్నాం. ఈ పర్టికులర్ వీడియో ఎందుకంటే చాలామంది నుంచి అవేర్నెస్ తీసుకొచ్చినాము. నకిలీ నుంచి కల్తీ వాడుకొని ఈరోజు మా ద్వారా సాటిస్ఫై కస్టమర్ చాలామంది ఉన్నారు. వాళ్ళ అభిప్రాయాలు చాలామంది తీసుకున్నారు. బాధపడ్డ సందర్భాలు కర్నూలు, చిత్తూరు, నెల్లూరు, విజయవాడ, ఒంగోలు, ఒరిస్సా, కర్ణాటక.
వాళ్ళు రియలైజ్ అయ్యారు. మిగతా వాళ్ళు రియలైజ్ కావడానికి మేము ఈ వీడియో చేయడం జరుగుతుంది. మేము చేసే ఈ ప్రయత్నాన్ని మీరు అర్థం చేసుకుంటారని, మీరు మీ తోటి రైతులకు అవేర్నెస్ కల్పిస్తారని భావిస్తున్నాం. మరింత సమాచారం కావాలనుకున్నట్లయితే మా నెంబర్ ఉంటుంది స్క్రీన్ పైన. మా పేరు రవీందర్ తీర్థాల. ఆ నెంబర్కి కాల్ చేయండి. మేము ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఏ ప్రాంతానికైనా ఫ్రీ డోర్ డెలివరీ ఉంటుంది. ఓకేనండి. మీకు వన్ ఆర్ టూ డేస్లో వస్తుంది. ఇది నేను వచ్చేసి లాస్ట్ సండే ఆర్డర్ చేశాను, ఈరోజు వచ్చింది. ఏడు రోజులు అయిందండి ఈ ప్రొడక్ట్ రావడానికి. కంపెనీ నుంచి వెళ్ళి మొన్న నైట్ చేశాను, ఈరోజు పొద్దున వచ్చింది. ఏ ప్రాంతమైనా కంపెనీ డోర్ డెలివరీ ఉందండి. దయచేసి గమనించండి, మీకు ఎక్కడ ఫర్టిలైజర్ షాప్లో ఉండదు, షాపింగ్ మాల్స్లో ఉండదు, అమెజాన్, ఫ్లిప్కార్ట్, మీషో ఇలాంటి థర్డ్ పార్టీ ఈ కామర్స్ సైట్లో ఎక్కడా కూడా ఉండదు. కంపెనీ నుండి నేరుగా పొందేందుకు మీకు రిజిస్ట్రేషన్ కావాలనుకుంటే నా నెంబర్కి కాల్ చేయండి. మీకు రిజిస్ట్రేషన్ అనేది ఫ్రీగా చేయబడుతుంది. మీరు ఏ వ్యక్తిని నమ్మి అమౌంట్ మోసపోవడం కానీ లేదా ఇలా అమెజాన్, ఫ్లిప్కార్ట్లో కొని నష్టపోవడం కానీ జరగదండి. అందుకొరకు నేరుగా మీరే సైట్లోకి రండి, ఆర్డర్ పెట్టేసుకోండి. ఓకేనా.